అందరూ వెనక్కి ప్లీజ్, అర్థం చేసుకోవాలి. మోటార్ సైకిల్ అన్ని నాయకుల వెనకాల ర్యాలీలో రావాలి. దయచేసి అర్థం చేసుకోండి మీరు అందరూ కూడా.
పట్టణము పల్లెలో ఎగిరే జెండా, ప్రతి పట్టణము పల్లెలో ఎగిరే జెండా, ప్రతి పట్టణం.
ఏ గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం మేమగ్గి మీద గుగ్గిలం.
ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి దొరకడం ఎంత అదృష్టమో, పాలకొల్లుకి రామానాయుడు దొరకడం ఈ ప్రజలు అదృష్టం అని చెప్పి తెలియజేస్తున్నాను. ఎదిగిన కొలది ఒదిగే మనిషి, ప్రతి కష్టంలో కూడా, ప్రతి వ్యక్తి ఇబ్బందిలో కూడా నేరుగా వచ్చి ఆదుకున్నటువంటి శాసనసభ్యులు ఈ దేశంలో కొంతమంది ఉంటారు. అందులో మీ ఎమ్మెల్యే నా సోదరుడు రామానాయుడు.
మన పాలకొల్లు వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా బలహీన వర్గాలకి, బీసీ వర్గానికి ప్రాతినిధ్యం ఇస్తూ పాలకొల్లు ఏఎంసీ చరిత్రలో మొట్టమొదటి బీసీ ఏఎంసీ చైర్మన్గా ఈరోజు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అవకాశం ఇచ్చింది అని అంటే బలహీన వర్గాల పట్ల, బీసీల పట్ల ఈ కూటమికి ఉన్నటువంటి నిబద్ధతకు ఇది ఒక నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే తెలుగుదేశం అంటే బీసీ, బీసీ అంటే తెలుగుదేశం. ఆ రకంగానే ఈరోజు ఏఎంసీ చైర్మన్గా అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది అని, వారికి ప్రాతినిధ్యం కూడా ఇవ్వడం జరిగింది అనే విషయాన్ని మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనందరం కూడా చూస్తూ ఉన్నాం, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాతే మళ్ళీ ఈరోజు వ్యవసాయం మళ్ళీ గాడిన పడి కుదుట పడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో వ్యవసాయ శాఖే మూత వేయబడినటువంటి పరిస్థితి. రైతు భరోసా కేంద్రాల పేరు చెప్పి రైతు భక్షక కేంద్రాలుగా ఆ రోజు మారినటువంటి పరిస్థితి. ఇన్పుట్ సబ్సిడీ 20,000 రూపాయల హెక్టార్కి ఆనాడు తిత్లీ తుఫాన్లో తెలుగుదేశం ఇస్తే దాన్ని పెంచడం మాటటుంచి 16,000కి తగ్గించి రైతుల్ని దగా మోసం చేసింది గత వైఎస్ఆర్సిపి పార్టీ. ఇన్సూరెన్స్ ని కట్టడమే మర్చిపోయింది గత వైఎస్ఆర్సిపి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఫ్లోర్ మీద అసెంబ్లీలో కూర్చుని నిరసన వ్యక్తం చేస్తే రాత్రి 12 గంటలకు ఇన్సూరెన్స్ కట్టారు. అంటే ఇన్సూరెన్స్ కట్టడం మర్చిపోవడం అంటే రైతుల్ని మర్చిపోవడమే. మీ అందరికీ తెలుసు, 50